మీకు అన్ని తెలిసి లాభమే, నన్ను మాయ చేయడానికే, మీరు నన్ను మాయ చేయడానికే చేస్తున్నారు.
మా నీ ముందరలేగా మా అంటుంటే నువ్వు ఆగుమా. మా కాదమ్మా,
ఎక్కువ మాట్లాడుతున్నారు.
నాకు వచ్చింది పరమైన గండం.
మేమిద్దరం ముద్దులు ఇచ్చుకుంటుంటే నువ్వు వచ్చి చాక్లెట్ మధ్యలో పెట్టుకొని ఇచ్చుకోమని అన్నారు కమ్మా.
మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
నేను ఎప్పుడు చూసినా నిన్ను?
అదేంటి బాబాయ్, అంత ముందుకు మీ ఇంటికి వచ్చాను కదా ఆ రోజు.
మా ఇంటికి ఎప్పుడు వచ్చిందిరా?
నన్ను
మేము మన బెడ్ మీద మేము ఇద్దరం పంతే, మీరు మా కాఫీ బెడ్ లేదు.
ఇట్లయితే కుదరదమ్మా.
తను లేకపోతే నేను ఉండలేనండి.
ఇప్పుడు మీరు మేము చచ్చిపోమా?
మీ కాలు పట్టుకుంటే తను లేకపోతే.
నా కాలు పట్టవద్దు. అరే తన్నులు పడతాయి, నేను వస్తున్నా ఆగు, నీకు పది నిమిషాలు నేను ముందు ఉంటా.
మేము వస్తున్నాం, ఆగురా ఆగురా.
ఏమనుకుంటున్నావు ఒకడుకాను?
ఏమైంది?
నీకు పిచ్చి పట్టిందా? పిచ్చి నా చూడగా వాళ్ళు పాడతావు.
తొందరగా
రోడ్ తీ డాడీ, తొందరగా తొందర రండి, మళ్ళీ వెళ్ళిపోతారు మమ్మీ, లేట్ అయితే. తొందర రండి మా.
ఇప్పుడు ఏమైంది మా?
నడు నడు అన్న చెప్తా.
వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏమైంది మా?
ఆగమ్మా నువ్వు ఆగు. యాడికి నెట్టుకొని పోతున్నావు నువ్వు?
మమ్మల్ని ఎందుకు పిలిపించినవరా? ఫోన్ చేసి.
ఇంపార్టెంట్ కాదు, అందరికి ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలని పిలిపించిన.
నీకోసం కేసీఆర్ వస్తున్నాడు బయటకు పోయి.
అయ్యో పిల్లగాడు పడ్డాడు.
ఏం కాదులే, వాడు డైపులు వేస్తుండే,
ఆడు పడ్డాడంటే నీదేదో దరిద్రం అన్నమాట. ఆడు పడ్డాడంటే నీదేదో దరిద్రం అన్నమాట.
డైపులు వేస్తుండే. పడితే పడ్డా పడ్డావురా, ఏం కాదులే, వాడు సిగ్గుపడుతుంది.
చెప్పురా ఏంది? చెప్పు చెప్పు, ఉడకపోస్తుంది బాగా.
చెప్పు చెప్పు, ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఏం లేదు నాన్న, చిన్న ఇంపార్టెంట్ మ్యాటర్, నా లైఫ్ matter, life and death matter ఇది.
ఏం మ్యాటర్ రా? అందరు తీసుకొచ్చి కూర్చోబెట్టినావు.
మీ పెద్దమ్మలు కూడా పిలవకపోయినా మరి వాళ్ళు కూడా ఉండాలి లైఫ్లో.
ఏంటిది, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం కాదు, ఓన్లీ నాకు ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి.
ఏంటిదిరా పొద్దున్న నుంచి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంటున్నావు. అందరు లైన్ ఉండమ్మా, నేను అందరు తీసుకొని వస్తున్నా అన్నావు, అందరిని పిలుచుకొచ్చినావు. ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏంటిది అసలు మ్యాటర్ ఏంటిది నీది?
ఏం లేదు మా, నేను ప్రేమించిన
ఎవరిని
ఎవరిని
ఒక అమ్మాయిని.
ఏందిరా ఏం చేయాలనుకుంటున్నావు?
ఏం చేయాలనుకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
ప్రేమించు ప్రేమించు.
అరే ప్రేమించుడు గిమించుడు మనకు అవసరం లేదు భరత్.
ఎక్కడరా?
ఏడైనా మనం చూసి చేద్దాం పెళ్ళి, నీకు కావాలనుకుంటే.
కాకపోతే అమ్మాయి ఏంటంటే నన్ను కూర్చో నన్ను నన్ను జాబ్ చేయొద్దు అంటుంది, నన్ను ఏం చేయొద్దు అంటుంది, నువ్వు బయటికి ఇంట్లో నుంచి బయటికి రావద్దు అంటుంది,
ఎవరు అమ్మాయి ఎక్కడా? ఉమ్,
ఎవరా అట్లాటమ్మా?
ఉమ్,
మొత్తం నేను చూసుకుంటా అంటుంది.
ఏనా చూసుకునేది అట్నే అంటారు మాయ మాటలు.
ఉమ్,
రోజుకి పోయి నేను తీసుకొస్తా, రోజుకి నీకు ఏం కావాలంటే అది, బంగారం కావాలంటే బంగారం, మీ అమ్మకి బంగారం కావాలంటే బంగారం, కార్లో తిరుగుతావా కార్ ఇప్పిస్తా అంటుంది.
అమ్మో నువ్వు నమ్మినావా?
రిచ్ అనమాట ఇక.
అంటే బాగా రిచ్.
అంటే నా ముందులో చెప్తుందా అట్లా నీకు చెప్పినట్టు?
ఆ, జాబ్ చేస్తుందా? జాబ్ చేస్తుందా అమ్మాయి?
జాబ్ కాదు, నిద్ర నిద్ర.
ఆ, ఆ.
ఏయ్ ఏం చేయాలనుకుంటున్నావు? ఇజ్రా ఎందుకురా?
అవును మా,
ఏమైనా బుర్ర ఉందా పోయిందా అనేది?
హిజ్రా హిజ్రా హిజ్రా
ఏ- ఏంది
ఇజ్రేంది
నేను హిజ్రాని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, నాకు ఇష్టం. మేము ఆల్రెడీ నాలుగు సంవత్సరాలు
నీకు మెంటల్ వచ్చినట్టుంది bharath.
ప్రేమించుకున్నావా? ప్రేమించినావా?
ఆయన హిజ్రాకు ప్రేమిస్తాడు ఏంది?
ఇజ్రాని ప్రేమించేదేందిరా?
ఆయన ఏమైనా ఉందా? ఇక అందరు చూసి నవ్వుతారు ఇక.
మూడు మూడు సంవత్సరాల నుంచి మా లవ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది.
ఏ bharath పిచ్చి పిచ్చి నగరాలు చేయకు, నువ్వు హిజ్రాతో పెట్టుకోకూడదు.
అవునా?
ఎందుకు మా మూడు నాలుగు సంవత్సరాల నుంచి మా లవ్ స్టోరీ నాలుగు సంవత్సరాలు నడుస్తుంది మా.
ఏమనుకుంటున్నావు నువ్వు? నీకు తెలుసా వాళ్ళ గురించి? ఏం లవ్ స్టోరీ?
నేను డీప్గా మా ఆమె లేకుండా నేను ఉండలేను మా, ఇక అంతే ఫిక్స్.
ఏమైనా పిచ్చా నీకు?
ఇక ముఖం మీద చెప్తున్నా
అవునా?
ఏంద్రా ఉండలేదు అంటున్నావు? ఏంటిది ఉండేది?
ఏం చేస్తావురా?
ఇక అంతే.
ఏం
ఏం చేసే కదా నాకు నాకు
అరే హిజ్రాని ఎవరు చేసుకుంటారన్నా? హిజ్రాని పెళ్లి చేసుకుంటాడు ఏంది?
ఏమో మరి, ఏం ఏం మాట్లాడుతున్నావురా
నేను ఉందా లేదా బుర్రా?
అరే ఫ్రెండ్షిప్ చేయరా, దోస్తనం చేయి,
నువ్వు?
దోస్తానం
అంటే దోస్తు చేయి.
మంచిది.
కాదు మమ్మీ,
లైఫ్ అంటే లైఫ్లో ఎట్లా తీసుకుంటారా అని.
నాకు కావాలి మా, చాలా ఇష్టం పిచ్చిగా అంటే.
నువ్వు ఒక్కడే కదా మీ ఇంట్లో కొడుకువి?
ఏ bharath,
అవును
ఒక్కడేనా భీముడు కొడుకువి?
అయితే
మరి నువ్వు ఆమె చేసుకుంటావు, నీకు పిల్లలు పుడతారా మరి ఆమెతోని?
ఎందుకు పిల్లలు పుట్టకుంటే
అలా హిజ్రాని చేసుకుంటావు ఏంది? అలా ఏంది ఇది?
ఆహా, కాదు, చేసుకోవచ్చు కానీ నీకు పిల్లలు పుట్టాలి కదా, ఆమెకి కాదుగా.
ఏమైనా పిచ్చా ఆయనకు?
పుట్టకుంటే
లవ్ మ్యారేజ్ ఓకే రా, లవ్ మ్యారేజ్ సపోర్ట్ చేస్తాం మేము. ఆమె చేసుకుంటే పిల్లలు కాదు కదా నీకు.
ఇదేనా పొద్దు నుంచి చెప్తా మమ్మీ చెప్తా మమ్మీ అనే మాటలు?
మా ఇది నా లైఫ్ మా, ఇగో ఇది నా లైఫ్ అండ్ డెత్ మ్యాటర్ మా.
ఇది దొబ్బినట్టుంది bharath మైండ్. నువ్వు మాట్లాడకు.
కావాలంటే పిలిపి అంటే పిలిపిస్తా.
ఎవరు అమ్మాయినా?
ఏంది పిలిపించేది?
అమ్మాయిని అందరూ ఓకే అన్నారు,
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఓకే అన్నారా?
వాళ్ళు ఒకే అనేది ఏంది? వరలక్ష్మి నువ్వు కదా అంటావు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒకే అంటారు, వాళ్ళు అంటారు కూడా,
ఆహా, వాళ్ళు కూడా ఓకే, వాళ్ళు కూడా అన్నారు కదా ఓకే అని.
అందరు
వాళ్ళు కూడా అనుకో అంటారు. వాళ్ళు ఎందుకన్నారు?
వీళ్ళేం చూసి ఓకే అంటారు అక్క?
అలా ఇంకేం పిచ్చి పెట్టింది?
అందరికి ఇష్టం మా.
నువ్వేం జాబ్ చేస్తున్నావురా?
మాకు ఇష్టం లేదురా, మాకైతే అసలే ఇష్టం లేదు. ఇద్దరు అంటే నాకు కుదరదు, అది కుదరని మాటలు అవి, మాట్లాడకు నువ్వు.
ఎందుకు
ఎట్లా చేసుకుంటావు అయినా నువ్వు?
నువ్వు నోరు మూసుకొని ఉండి, ఎవరో ఇంటే సిగ్గుపోతుంది.
తాళిగట్టి తాళిగట్టి పెళ్లి చేసుకుంటే తాళిగట్టి పెళ్లి చేసుకుంటే
ఆ?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎట్లా చేసుకుంటా?
అందరు తాళి ఎట్లా చేసుకుంటారు?
ఏ తాళి కట్టి పెళ్లి చేసుకోవటం కాదు, ఇంట ఎవరైనా ఇంట సిగ్గుచేటు ఉంది.
మరి ఇంకెట్లా చేసుకునేది ఏంది?
ఎంత బాగా కూర్చోబెట్టుకొని ఎంత బాగా.
మళ్ళీ ఎందుకు గట్టిగా అరుస్తున్నావు? మళ్ళీ ఎందుకు గట్టిగా అరుస్తున్నావు?
మరి ఏంది ఇద్దరు అంటే ఏమో మామూలు అనుకుంటావా?
నువ్వే చెప్తున్నావు గ- గట్టిగా అరిస్తే పరువు పోతుంది, నువ్వే అరుస్తున్నావు.
అదే
అవునరా, మరి పరుగు పోతుంది. ఇక మన ఇంట్లో ఉన్న వాటి మన ముందర అనుకుంటున్నా నేను, ఇంకా బయట వాళ్ళు చూస్తే ఇంకేం లేదు, బజార్ మొత్తం ఊరు ఊరు అవుతుంది.
అది కాదురా, చేసుకునేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఇష్టపడి చేసుకుంటే చాలా మంది ఉన్నారు.
కాదు వాళ్ళని అంటే ఇప్పుడు మా ఆ ప్రేమ గుడ్డిది మా,
కానీ మన ఇంట్లో కుదరదురా,
ఏం గుడ్డిది?
ప్రేమ గుడ్డిది. అమ్మాయి ఇద్దరు అంటారు, నాకు ప్రేమించింది, నేను ప్రేమించిన.
మన ఇంట్లో కుదరదు. వాళ్ళని తక్కువ అంచనా వేయట్లేదురా, వాళ్ళు తక్కువని కాదు, వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళు చేసుకునేటోళ్ళు ఉంటారు, వాళ్ళు అందంగా ఉంటే చాలా మంచోళ్ళు ఉంటారు.
అమ్మో ఏం చేయాలి నేను అర్థం కావట్లేదు నాకు.
కానీ మీ ఇంట్లో కుదరదు అది.
నేను చాలా అందంగా ఉంటుంది, పిలిపిస్తా మాట్లాడదు,
ఏమని మాట్లాడతాం మేము?
పిలిపిస్తా మాట్లాడదు.
ఏమని మాట్లాడాలి? ఈ ప్రేమ గ్రేమ అన్ని కుదరని మాటలు, కానీ నువ్వు పిచ్చి పిచ్చి
మీకు చెప్పినా మీరు ఒప్పుకుంటారా మీరు తంతారా మీ ఇష్టం. పిలిపిస్తా.
మరి అంటావు కదా, తన్నులే పడతాయి నీకు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
ఆహా పిలిపిస్తామ్మా.
ఇంకా నువ్వు నిన్ను దాన్ని ఆమె దండించుకుంటావు, దంచుకొని పోతుంది.
ఆమె ఆమెను చూసిన తర్వాత ఆమెను చూసిన తర్వాత నిన్ను కూడా కొడుతుంది పడేసి బాత్రూంలో. నువ్వు ఎక్కువ మాట్లాడక ముందు. కానీ చెప్తాను మమ్మీ, ఆమె వస్తుంది, ఆమెను చూసిన తర్వాత చెప్పురు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? ఏందా వచ్చేది?
చేసిన తర్వాత మీ అమ్మ ఒప్పుకోదురా, మీ నాన్న అమ్మ ఒప్పుకోరురా.
ఏ వచ్చేది ఏంది? ఏం చేస్తుందా వచ్చి?
ఒప్పుకోకుంటే
ఒప్పుకోకపోతే చేసుకోవద్దు.
ఏంది వరలక్ష్మి నువ్వు ఇదే నాకు చెప్పేది ఆయనకు?
నువ్వు ఒప్పుకోవా మమ్మీ?
నువ్వు
మరి నేను చెప్తే వింటాడా?
నువ్వు ఒప్పుకోవా?
అంటే నీకు చెప్పిండా ఇంతకుముందు ఎప్పుడైనా?
నాకు అసలు నాకేం తెలియదు.
చెప్పినా మా అబద్ధాలు
వామ్మో,
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఇద్దరికి ఇంటర్వ్యూ చేసినాగా
ఏందన్నా మీకు నమ్మి నేను వదిలిపెడితే మీరేంది మరి?
మరి మాకు నమ్మి బాగానే ఉంటాడు మా కాడ.
ఇప్పుడు నీకు చెప్పినట్టున్నావు కదా, నువ్వేమో చెప్పలేదంటున్నావు.
మేము ఫోన్లలో మాట్లాడుతున్నాం, మేమేమి ఇంట్లో మాకేం తెలుస్తుంది? మా మీద ఎందుకు లేనిపోయి నిందలేస్తున్నావు?
ఏంద్రా
ఎందుకు మమ్మీ?
మా మీద ఎందుకు నిందలేస్తున్నావు?
నాలుగైదు సార్లు వచ్చింది వీళ్ళ ఇంటికి.
బా ఉట్టిదే అక్క, అబద్ధం అసలు రాలేదు.
మమ్మీ రాలే మన ఇంటికి రాలే.
ఎవరు మాకు
నాన్న ఇదేనా ఇట్లా చేసేది మీరు?
ఐదారు సార్లు వచ్చింది.
అమ్ములు అసలు మన ఇంటికి వచ్చేది ఎవరన్నా?
కరెక్టేనా ఇది?
కాదు అమ్మ, నీ ముందరనే ఒకసారి మేము లిఫ్ట్ లిఫ్ట్ కిస్ ఇచ్చుకున్నాం అమ్మ.
అబద్ధాల కోరి.
ఛీ, నోరు మూసుకో, గలీజ్ మాటలు.
మరి
ఎవడరా నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు?
ఉమ్, నాన్న నువ్వు కూడా ఉన్నావు కదా నాన్న, ఓ ఫోటో కూడా అదేదో ఫోటో తీసినావు ఆ రోజు, తీసి చూపి మమ్మీ.
ఏ
నిజమ్మా.
కాదు, అలాంటి కోడలు తెచ్చుకుంటే కలిసి వస్తుందిగా,
అగో అదిగో ఆంటీ,
ఆ, మంచిదే కదా
మస్తు కలిసి వస్తుంది నీకు.
ఏంది కలిసి వచ్చేది?
అగో ఆంటీని కూడా అడుగు.
ఉంటే.
ఏంది ఇలాంటి రెండు బిల్డింగ్లు కడతావు?
ఏడుదమ్మా కలిసేది? ఆ బిల్డింగ్లు వద్దు, ఏం వద్దు, నాకు అవసరం
ఏంది అదృష్టం,
ఆంటీ అదృష్టమా కాదా?
లేదు.
మస్తు అదృష్టం,
కూర్చోబెట్టి ప-
ఏ అదృష్టం వద్దురా నాకు, నాకు ఏ అదృష్టం వద్దు,
అదృష్టం కలిసి వస్తుంది నీకు.
ప- ప-
మంచిది కదా అదృష్టమే.
నాకు ఏ అదృష్టం వద్దు,
డబ్బే డబ్బు డబ్బే.
మరి ఆ.
నాకు డబ్బులు అవసరం లేదు. అట్లాంటి రెండు బిల్డింగ్లు వద్దు, మాకు ఉన్న ఇల్లు
అరే కూర్చోబెట్టి పెడుతుంది మా
మరి
చాలు.
మమ్మీ.
కూర్చోబెట్టి పెడుతుంది.
ఎవరు కూర్చోబెట్టి పెట్టొద్దు bharath, ఎవరిని ఎవరు కూర్చోబెట్టి పెట్టొద్దు. కావాలంటే మేమే పని చేసి నీకు పెడతాం, కూర్చో.
దేవుడు
కానీ నీకు ఇట్లా ప్రేమ ద్రోమ మాత్రం అన బాకు. నేనేం వాళ్ళని నమ్ముకొని వాళ్ళ మీద వదిలేసిన, నువ్వేమో వాళ్ళ ఇంటికాడ రెండు సార్లు వచ్చింది, మూడు సార్లు అంటుంది, వచ్చింది అంటున్నారు.
కాదు మీకు తెలియదా మా మీ ముందరనే వీళ్ళ ముందరనే నేను కిస్సులు ఇచ్చినా, వీళ్ళ బెడ్ మీద పడుకున్నాం మేము.
ఏమోనమ్మా, నువ్వు మీరు ఏం మాయ చేసిరో ఏం
ఏ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు.
ఎందుకు
చేసిరో నాకైతే అర్థం కావట్లేదు.
ఏదో వేషాలు చేతగాని మాటలు.
మీకు నమ్మకుండా నేను ఇన్ని రోజులు కానీ ఇట్లా
మా?
అమ్మో
చేస్తే
ఓ మా,
బాగా
వస్తారని నాకైతే
ఓ
మేము నమ్ముకుంటే మేమేం
తెలియదు.
మమ్మీ ఒక్క నిమిషం ఆగు.
చేయలేదు,
ఆ?
ఏంద్రా ఆగేది?
మేమేం చేయలేదు. నమ్ముకుంటే నమ్ముకుంటే మేమేం చేసారు నీ కొడుకుని?
ఒక్క నిమిషం.
మరి మీ ఇంటికి మూడు సార్లు వచ్చింది అంటుండు
మంచిగా చేసి మంచిగా చూడడం ఇట్లా చేయడమేనా మంచిది మా కొడుకు?
కాదమ్మా.
ఆయన చెప్తుండు ఇప్పుడు మీ ముందర.
నోర్మి
తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
విధవా, మా మీద నిందలేస్తున్నావు.
క్లాస్మేట్ అన్నావు కదరా, క్లాస్మేట్ అన్నావు కదా,
వేస్తున్నా వేస్తున్నావు అని
క్లాస్మేట్ అగో చూడు, క్లాస్మేట్ అన్నా నాయనకి తెలియదా?
క్లాస్మేట్ అంట ఒకటే చదువుతావు.
పెన్స్ అని వచ్చిండ్రు అనుకున్నా అంటుండు.
నేను చూడలేదమ్మా.
మీకు అన్ని తెలిసి నా ముందనే నన్ను మాయ చేయడానికే, మీరు నన్ను మాయ చేసడానికే చేస్తున్నారు, నన్ను మాయ చేసడానికి అందరు కలిసి చేస్తున్నారు మీరు.
మా నీ ముందరలేకమ్మా అంటుంటే నువ్వు ఇటు ఆగుమా. మా ఎందుకుమా? మా నువ్వు ఆగుమా.
వేస్ట్ మొహోడా, నోరు మూసుకున్న దొరికినంటే ఇంకా మర్యాద ఉండదు నీకు.
ఏంట్రా ఆగేది? ఏంటిది ఆగేది? నేను వాళ్ళ మీద నమ్మకంతో నేను నేను వదిలేస్తే ఇగో నువ్వు ఇట్లా పని చేసినావు.
మేమేం చేస్తాం? మమ్మల్ని బదలా చేస్తున్నావు వేసుకోడా, పనికి బాలోడా.
మరి ఎవరైనా ఇట్లా హిజ్రాకి చేసుకుంటారా పెళ్ళి? ఎవరైనా ఇంట్లో ఏమైనా ఉందా?
కాదుమా, ఒక నిమిషం ఆగు.
నాయన
కాదుమా,
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
నాకు వచ్చింది పానం మీద గండం.
మేమిద్దరం ముద్దులు ఇచ్చుకుంటుంటే నువ్వు వచ్చి చాక్లెట్ మధ్యలో పెట్టుకొని ఇచ్చుకోమని అన్నారు అమ్మా.
మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
ఏం మాట్లాడుతున్నావు? నీ మైండ్ పనిచేస్తుంది అసలు? పిల్లలు ఉన్నారు ఇక్కడ, గలీజ్ మాటలు మాట్లాడు.
ఎందుకుమా?
ఏం మాట్లాడుతున్నావు మరి? నువ్వు చాక్లెట్ పెట్టేది ఏంది?
అవునమ్మా, నువ్వే ఇచ్చినావు కమ్మా.
ఎవరికి పెట్టినావు చాక్లెట్?
అది ఏ చాక్లెట్ అమ్మా అది?
నువ్వు కళ్ళగానే ఉంటావు.
వీడు మనిషా పశువా?
ఆ క్లాస్ చాక్లెట్ ఏదో ఉంటుంది దాన్ని, కచ్చ మ్యాంగో, కచ్చ మ్యాంగో చాక్లెట్ ఇయరే నాన్న తెచ్చి సౌదీ నుంచి తెచ్చింది.
ఇది కావా చాక్లెట్?
మా ఇగో మేమిద్దరం ఇగో వీళ్ళకి తెలుసు మా, మీరు ఈరోజేమో మాకు
ఏ bharath, నువ్వే వేషాలు వేయకు, ఓవర్ యాక్షన్ చేయకు.
అరే పగిలిపోద్రు రోకలు బండతోని.
నువ్వు మంచిగా ఉండు, మంచోడు అని ఇచ్చిన మంచిగా ఉండు.
ఏమైంది మా? తెలుసు.
మేము ఇప్పుడే వెళ్ళిపోతాం పొమ్మంటే.
ఆగా కూర్చోమా, కూర్చో కూర్చో.
మా మీద ఎందుకు చెప్తున్నావు?
చేసేది ఏందో చేపించిర్రు, ఇక ఇప్పుడు వెళ్ళిపోతామని మీరు తప్పించుకుంటుర్రా?
మేము అసలు మాకు తెలియదమ్మా, దేవుడి మీద ఒట్టు.
అదే చేసేది చేసిర్రు, ఇప్పుడు పోతామంటుర్రు.
ఆమె ఎవరో మేము చూడలేదు ఇప్పుడు దాకా.
ఈయనకి బుర్ర లేదు, మైండ్ లేదు, ఈ హిజ్రాకి
ఆ అమ్మాయిని అడిగావు నువ్వు.
హలో బేబీ, ఒక నిమిషం.
పెళ్లి చేసుకోవడం ఏందో నాకు అర్థం కావట్లే అమ్మా.
హలో బేబీ,
నా తలకాయ తింటుండు.
బేబీ ఏడున్నావు? అవునా బేబీ, మా ఇల్లు తెలుసు కదా, మా ఇంటికి రా జల్దీ.
ఇల్లు ఏం తెలుసా మాకు?
అన్నీ తెలుసు మాకు, మాకు సీక్రెట్స్.
అంటే ఇల్లు గిట్లా చూపించుకొని పోయినావా ఏంది బజార్లో తెచ్చి?
ఏంద్రా
ఓ అన్నీ చూపించిన బేబీ, దా, కూర్చో బేబీ. బేబీ కాలు మొక్కు బేబీ, అత్తమ్మ కాలు మొక్కు.
ఆమె మీ అత్త.
ఏయ్, నా కాలు ఏయ్ తన్నులు పడతాయి అనుకుంటావు మరి.
కాల్చదు మరి బేబీ ఇట్రా.
నా కాలు మొక్కదేంద్రా?
బేబీ వీళ్ళు వీళ్ళు బేబీ మనం వీళ్ళ ఇంట్లో పోలే.
బాగుందమ్మా.
అదేంటి బాబాయ్, అంత ముందుకు మీ ఇంటికి వచ్చాను కదా ఆ రోజు.
నేను ఎప్పుడు చూసినా నిన్ను?
మా ఇంటికి ఎప్పుడు వచ్చిందిరా?
నన్ను
మేము మన బెడ్ మీద మేము ఇద్దరే పంతే, మీరు మా కాఫీ బెడ్ లేదు
ఏం మాట్లాడుతున్నా ఆడపిల్ల గురించి కొట్టుగా.
కొట్టకక్క. లేదక్క, యాక్చువల్ మీ ఇద్దరు లవ్
ఏమో
వాడు మా అక్క
చేసుకుంటున్నారు.
వరలక్ష్మి, మీకు నమ్మినా నేను కానీ నాకు ఇంత
కొడుకు, మా కొడుకు.
కాదు.
మాయ చేసి ఇంత పెద్ద పెద్ద పెంట తెచ్చి పెట్టిండు మా మీద.
ఏ మా ఇంత బాగా వస్తున్నావు.
బేబీ బేబీ మనం ముద్దులు ఇచ్చుకున్నప్పుడు కచ్చమంగ తెచ్చింది ఎవరు?
కానీ నాకు చెప్పకు ఇంకా నువ్వు.
పెద్ద చాక్లెట్
వీళ్ళే కదా,
వీళ్ళు. చూడు చూడు చూడుమా
ఏ ఏంద్రా ఈ అబాండమ్మా
వాళ్ళే కదా ఉంది అప్పుడు మీకు సపోర్ట్ ఇస్తామని చెప్పారు వాళ్ళు నాకు.
ఏందన్నా నువ్వైనా నా ముఖం చూసి నీకైనా జాలి రాలేదా?
ఈ రోజు ఎందుకు అక్క ఇలా మాట్లాడా
మా
మా ఇగో ఈమెనే
చెప్పండి
మా కాడ
మొత్తం
మీరే,
నన్ను వదిలేసింది, మేమెందుకు ఇట్లా చేస్తున్నావు?
చేసింది.
నేను
నువ్వు నీకైనా జాలి పుట్టలేదా నన్ను
మీరే కదా,
ఏంది bharath ఇట్లా
చూసి?
ఏమైంది
ఏంది వరలక్ష్మి, నా ముఖం చూసైనా జాలి రాలేదా నీకు?
బేబీ?
ఎందుకు
నాకు ఒక్కడేనా?
మన ఇద్దరం కిస్ పెట్టుకున్నప్పుడు మన మధ్యలో చాక్లెట్ దూరిపోయింది ఎవరు?
అరే పాతులని చోట వాళ్ళు పెడితే నువ్వు ఎట్లా తింటావురా చాక్లెట్?
వీళ్ళే కదా అక్క. మీరు మీకు ఆ మాత్రం గుర్తులేదా
అవును నాన్న
ఎందుకు పెడతారా నిన్ను చాక్లెట్?
నేను పెడుతున్నా చాక్లెట్ నీకు?
బేబీ మధ్యలో బేబీ మన మధ్యలో నాకింది ఎవరు?
నువ్వు మంచివి రావురా.
నాలుక పెట్టి
అత్తయ్య? మీరు ఇప్పుడు ఏమంటున్నారు అత్తయ్య?
చాక్లెట్
నాకైతే ఇష్టం లేదురా బుజ్జి. నీకు దక్క నీకు దండం పెట్టమంటే దండం పెడతా, నీకు కాలు పట్టుకుంటా తల్లి.
మీ అబ్బాయి లేకపోతే నేనైతే ఉండలేను అత్తయ్య, నేను
నాకున్న ఒక్క కొడుకేనా, నాకు
నేను కూడా నువ్వు లేకుంటే
చెప్తున్నాను.
ఉన్నది ఒక్క కొడుకేనా.
నేను కూడా ఉండను బేబీ,
మీ అబ్బాయి లేకపోతే నేనైతే
నా గిట
నేను వినను
ఉండలేను, ముందు చెప్తున్నా.
పిల్లలు పిల్లలు ఉండాలి మా గిట. నాకున్నది ఒక్కడేనా.
బేబీ, నువ్వు లేకుంటే.
అనాథాశ్రమం నుంచి అయినా మీకు తెచ్చి సాదుకుంటాం, సరేనా?
అనాథ నుంచి తెచ్చుకుంటా నాకు మనశాంతి ఉండకూడదా?
పిల్లలే కావాలని ఏం లేదు.
నాకు ఉండకూడదా?
ఇప్పుడు నా నా లైఫ్లో తినొచ్చు, నాకు ఒక లైఫ్ ఇచ్చాడు.
అవును తల్లి.
నేను నేను కూడా పిల్లలకి లైఫ్ ఇస్తాను. అలాగే మాకేం తక్కువ?
కాదురా,
సమాజం మమ్మల్ని చిన్న చూపు చూసినా కూడా ఎన్నో భరించుకుంటూ ఎన్నో భరించుకుంటూ మేము బతుకుతున్నాము.
మీరు బతుకుతురు, మిమ్మల్ని నేను తప్పుగా అంటలేను నా తల్లి, నేను మిమ్మల్ని తప్పుగా అంటలేను.
మీరే అలా మాట్లాడితే ఎలా చెప్పండి?
కానీ నాకున్నది ఒక్క కొడుకేనా కాబట్టి నా కొడుకు వదిలేసి ఏరే ఆయన చేసుకో తల్లి, నీకు దండం పెడతా తల్లి.
తను లేకపోతే నేను మాత్రం ఉండలేను. ముందు
నీపై ప్రేమ చావదు.
ఇట్లయితే కుదరదమ్మా.
తను లేకపోతే నేను ఉండలేనండి.
ఇప్పుడు మీరు మేము చచ్చిపోమా?
మీ కాలు పట్టుకుంటే తను లేకపోతే
నా కాలు పట్టవద్దు అమ్మా, నా కాలు పట్టవద్దు నువ్వు, నా కాలు పట్టవద్దు.
మమ్మల్ని మాత్రం
మరి
ఇగో
విడదీయకండి.
నువ్వు చేసిన పని చాలా కాదు తల్లి.
ఆశీర్వదించు, ఆశీర్వదించండి మమ్మీ.
వచ్చింది.
నా ముఖం చూసారా? ఇప్పుడు వెళ్ళిపోమ్మా, నీకు దండం పెడతా తల్లి.
నేను మాత్రం తను లేకపోతే నేను ఉండలేనండి, ప్లీజ్.
కానీ ఆ బాధ అయితే పెట్టకు నువ్వు.
నేను తను లేకపోతే మాత్రం ఉండలేను.
ఇవానికి అదే మైండ్ పని చేయి, సైకో లెక్క సైకో సైకో చేస్తుండు.
లేదు లేదండి ఎందుకంటే మీ అబ్బాయి లేకపోతే నేను ఒక్క క్షణం కూడా ఉండలేను.
నీకు బతిలా ఆడుతున్నా నేను. ఏరే వాళ్ళైతే తిడతారు కొడతారు
నా
నాలుగు
కానీ
వల్ల కాదు ఇంకా.
సంవత్సరాల లవ్ ఇది, అర్థమైంది?
బేబీ బేబీ ఆశీర్వదించ
కాళ్ళు పట్టుకుంటాం అక్క.
అరే
ఆశీర్వదించండి.
తను లేకపోతే మాత్రం నేను ఉండలేను అక్క, అర్థం చేసుకోండి.
కాలు పెట్టుకుంటా దొంగ లంజోడక, పెదవ లంజోడక.
తను లేకపోతే మాత్రం నేను ఉండలేను.
ఆ పిల్లని తీసుకొచ్చి మా మీద ఎందుకురా, మాకెందుకురా కొడతాను?
మీకు తెలీదా అక్క, మా ఇద్దరు రూమ్ లో ఉంటే మీరే కదా అక్క వచ్చింది, మమ్మల్ని ఇద్దరిని కలిపింది కూడా
ఆ ఇల్లు నాశనం చేసిరమ్మా,
నాకేం
మీరే కదా అక్క.
అలాదేం పోయింది
తెలుసమ్మా?
అలా చేయకండి అక్క, ఈరోజు మీకు దండం పెడతాను అక్క, కొట్టమాకండి అక్క.
కాదు, మన ఇద్దరం రూమ్ లో ఉంటే అన్నం తెచ్చి పెట్టింది ఎవరు?
కాదురా.
నా కొడుకు
నువ్వేమన్నావు?
అక్క నీ కొడుకే ఉండొచ్చు అక్క, నేను లవ్ చేశాను అక్క,
మమ్మీ కాడ ఉంటున్నా మమ్మీ కాడ ఉంటున్నా అన్నావు.
అయితే మరి
అర్థమవుతుందా
కానీ ఇంత కాడి చేస్తావని నాకు నాకు డౌట్ అనిపిస్తుందిరా bharath.
నువ్వు ఒప్పించుకోవాలమ్మా, నాకు తెలియదు.
నువ్వేదో చేస్తావు తేడా గాడివి అని నాకు తెలుసు, తేడా గాడివి అని నాకు తెలుసు.
అక్క? మా ఇద్దరిని
నువ్వు
కొడుకు అని
కలపండి అక్క, మీరే ఏదో ఒకటి చెప్పండి
నా దగ్గర నుంచి పంపించింది నా తప్పు,
వాళ్ళ అమ్మను ఒప్పించుకోమ్మా
అత్తమ్మ.
నా తప్పు అయిపోద్ది.
నువ్వు.
కా తల్లి, నీకు దండం పెడతామ్మా, వెళ్ళిపోమ్మా, నా కొడుకును వదిలేసిపో.
మీ కొడుకు లేకపోతే మాత్రం ఉండలేను అత్త, మీ కాళ్ళు పట్టుకుంటాను అక్క, వద్దత్తమ్మ.
నువ్వు నువ్వు ఆ పని చేయకు తల్లి. నేను నిన్ను తిట్టాను, నిన్ను కొట్టాను, నిన్ను ఏమను, నేను ఏమనలేను
బేబీ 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 ఆమెతో బేబీ ఆమెతో
మీరు కొట్టినా పడతాను అత్తమ్మ, మీరు కొట్టినా
నేను.
ఆమెతో సంబంధం లేదు బేబీ,
ఏమొద్దమ్మా, ఏమొద్దు, ఆ
పడతాను, నేను
వీళ్ళతో సంబంధం బేబీ.
పని చేయకు.
కొట్టినా పడతాను.
ఏ నువ్వు పోమా.
నాకున్నది ఒక్కడే కొడుకు.
వీళ్ళే మనకు ఆ రోజు బాండ్ పేపర్ కూడా రాసి
అరే సిగ్గుందారా నీకు?
వాళ్ళు ఏమంటారు వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు నువ్వు వరలక్ష్మి, నువ్వు ఎట్ట
ఇప్పుడు మా అక్క కొడుకు వాడు,
ఈరోజు చెప్తున్నా కదా అత్తమ్మ,
కలిపినావో తల్లి,
నేనేం చేయాలి చెప్పు?
ఇగో చూసా, తప్పు లేదే భయపడి ఇట్లా.
ఎట్ట కలిపినావో అమ్మా, ఎట్ట కలిపినావో అట్ట నువ్వు అలా ఎడదీసి నా కొడుకు నా గండవర్చి
ఓ చిన్నిబాయ్ చిన్నిబాయ్
మీరు నన్ను
నాకు
సంబంధం లేదు.
బలవంతంగా ఎల్లగొట్టాలని చూసినా నేను ఇక్కడనే కూర్చుంటాను.
తెలియదు.
నేను మాత్రం మీ కొడుకును విడిచి ఎక్కడికి వెళ్ళను.
ఇక్కడ కూర్చోటం కాదు తల్లి, నా ఇంటికి అయితే ఇప్పుడు
నేను మళ్ళీ
అంతేలే,
నువ్వు ఎప్పుడైతే రాలేదా నేనైతే ఇప్పుడు నీతో మాట్లాడలేగా.
మీ అబ్బాయి నన్ను ఎన్నిసార్లు
నేనైతే మాట్లాడలేదు కదా, నేనైతే మాట్లాడలేదా? చూస్తే బజార్లో మా పరువు పోతది, మా పరువు పోతుంది తల్లి.
తను లేకపోతే మాత్రం నేను ఉండలేనండి.
నీకు
నేను కూడా నువ్వు లేకపోతే
తను లేకపోతే మాత్రం నేను ఉండలేను.
సప్పుడు వెళ్ళిపో.
ఇప్పుడు ఏంది మా ప్రేమని ఒప్పుకోరా?
ఒప్పుకోము
ఏయ్ నీకు తన్నులు పడతాయి bharath, నేను చెప్తున్నా. నా కోపం వచ్చేదాకా చూడకు, నోరు మూసుకొని ఉండు. నువ్వు ఇంట్లో నుంచి బయటకు పోయినా దీనికోసం అని నాకు ఇప్పుడు అర్థమైంది.
సరే బేబీ ఒక నిమిషం ఇట్రా.
నా ఇంట్లో బజార్లో వేయాలని చూస్తున్నావు నా ఇల్లుని.
అది కాదక్క, మా ఇంటికి వచ్చిన రోజు నా కొడుకుతో పాటు చూసుకున్నా, ఇంత బదనం చేయడాక నువ్వు నన్ను అనేది నా భర్త మీద నా మీద నిందేస్తున్నావు కదా,
మరి నువ్వెట్లా చేసినావురా?
మరి మీరేగా,
నువ్వెట్లా చేస్తావురా?
అన్నం పెట్టిన నిందేస్తున్నావు కదరా, అన్నం పెట్టిన నిందేస్తున్నావు కదరా,
అమ్మా నమ్మినావు తల్లి, నిన్ను నమ్మినావు కానీ ఇట్లా మోసం చేస్తావా నేను అనుకోలేదు అమ్మా.
మరి మేము బెడ్ మీద పడుకున్నాం,
దరిద్రం ఉండా కొడక.
నాకు ఇంత రద్దీ చేసినావు
మరి మేము బెడ్
అసలు
తల్లి, నా ఇల్లు
మీద పడుకున్నప్పుడు మీరేగా
ఆ అమ్మాయి
బజార్లు వేసినావు.
సాయం చేసేది.
ఆమెవరో మాకు తెలియదు. అసలు ఆ అమ్మాయిని చూడు ఇప్పుడే నేను
తను లేకపోతే మాత్రం నేను ఉండలేను.
మరి నేనేం చేయాలి? అయ్యో నేనేం చేయాలరా?
అదే ఆడపిల్ల ఉంటే నేను చేపించుకునే దాన్ని. నేను ఏం చేపించుకోను ఇప్పుడు?
ఏమో అరే ఏంద్రా ఈ ఘోరం.
వద్దమ్మా మీ అమ్మ.
Baby baby
దండం పెడతా తల్లి,
నీ కొడుకు లేకపోతే నేను ఉండలేను అత్తమ్మ.
baby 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 baby
ఏం కాదమ్మా, నువ్వు వెళ్ళిపో,
దండం పెడతా please.
baby baby ముజే
వద్దు తల్లి, వద్దు వద్దు. చెల్లె అనుకొని నమ్మి చెల్లెలు ఇంటికాడ పోతుండే అనుకున్నా, కానీ ఇంత రచ్చ చేస్తారా నాకు తెలుసా?
చలో. అరే సాయి, ఒక బాండ్ పేపర్ తీసుకురా, అప్పుడు సంతకం పెడతాం.
ఇట్లా రచ్చ చేస్తారా?
అది కాదమ్మా, ఇంటికి వచ్చిండు నువ్వు కుమారి వాళ్ళ అన్నయ్య ఉండండి, ఇంటికాడ ఉండండు, బిడ్డతో కొడుకు బిడ్డతో పాటు అన్నం పెడుతున్నా తింటాడు, ఏసీ రూమ్లో పడుకుంటాడు, బయట బయట అమ్మాయిని ప్రేమించిండు, అది వాళ్ళిద్దరికి ఇష్టమైంది.
చెల్లెకాడ నమ్మకంగా ఉంటాడులే, నా కొడుకు భద్రంగా ఉంచుతాడులే అనుకున్నా. ఇంటికి వచ్చిన అంటుండుగా, మీరే మీరే చేసిరని ఆ అమ్మాయి అంటుంది, నువ్వు ఆయన అంటుండు.
నేనేం చేయాలి? నేనేం చేయాలి పెద్దమ్మ చెప్పు? ఇక మీ ఇష్టం, నీ కొడుకు ఇష్టం, నీ కోడలు ఇష్టం, నీ కొడుకు
ఇక అంతా అయిపోయింది, బజార్లో వేసిర్రు, ఆ అమ్మాయి వచ్చింది, ఆ ఇల్లు పట్టించిర్రు. ఇక నీ ఇష్టం అమ్మా, నీ కొడుకు ఇష్టం అమ్మా, నువ్వు ఇప్పుడు తప్పించుకుంటున్నావు.
నువ్వు నువ్వు మరి తప్పించుకొని నేను చచ్చిపోనా మరి చెప్పు?
నేను ఇప్పుడు ఏ దేవుని కాడ పోతే పోయేటట్టుందా? ఇప్పుడు ఇప్పుడు నువ్వే మరి పంపి.
అత్తమ్మ ఒక మాట, మా వల్ల మీకు ఇబ్బంది అవుతుంది కానీ మేమే వెళ్ళిపోతాం.
ఎవరి పిల్లలు వాళ్ళకు ఉండాలి, తెచ్చుకుంటే కాదు అది.
నీ కొడుకుని తీసుకుని నేనే వెళ్ళిపోతున్నా.
నా కొడుకు తీసుకొని పోతే ఎట్లా? నువ్వు ఒక్కదాని వెళ్ళా, నా కొడుకు తీసుకొని పోతే నేను ఒప్పుకోను.
కాదు కాదు కాదు, కొడుకుని తీసుకొని కాదు. Baby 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 baby
మీరు కూడా అర్థం చేసుకోండి. మీకు అంత ఇది కాకపోతే మేము వెళ్ళిపోతాం, నా బతుకు మేము బతుకుతామమ్మా.
కాలు ముందే మా కాలు చేతులు పడి నా పరిస్థితి బాగలేక నేను
నేను చేతులు దండం పెడతాను, మమ్మల్ని మాత్రం ఆగం చేయకండి అమ్మా.
baby baby ఇక మనం పోదాం బా.
ఈయనని పట్టుకొని ఎలా ఆడుతున్నా. ఇటు చూడురా, ఇటు చూడు, ఇగో కాలు చేతులు లేక చక్కగా లేక నేను బాధపడుతున్నా.
మేము వెళ్ళిపోతున్నాం పోండి.
ఏయ్ నువ్వు ఏడికి రా?
ఎక్కడున్నావురా? లేచిపోతున్నావా? రాత్రి కూడా ఇంటికి రాలేదంట. మీ అమ్మ ఫోన్ చేస్తే మేము వచ్చాము ఇప్పుడే. నైట్ అంతా రాలేదండి, ఇప్పుడు నైట్ అర్ధరాత్రి మేము వచ్చినాం.
తిక్క తిక్క చేయకుండా ఇంటికి రా ఫస్ట్. నువ్వు ఏడున్నావు చెప్పు.
ఇక మాట్లా ఇక మాట్లాడు, నాకు సంబంధం లేదమ్మా.
హలో హలో, ఏ ఏ బేబీ ఎవరు?
బేబీ అండి, బేబీ.
ఏందమ్మా ఎవరు? ఏడికి వెళ్ళిపోయేది? నువ్వు పోతే నువ్వు పో, మావాడు ఏడ ఉండు చెప్పు ఫస్ట్. నువ్వు ఉండు ఉండకపో నాకు సంబంధం లేదు, కానీ మావాడు ఏడ ఏడ ఉండు చెప్పు. అరే తన్నులు పడతాయి, నేను వస్తున్నా, ఆగు, నీకు పది నిమిషాలు నేను ముందు ఉంటా.
మేము వస్తున్నాం, ఆగురా ఆగురా.
ఏమనుకుంటున్నావు కొడుకాను?
ఏమైంది?
నీకు పిచ్చి పట్టిందా? పిచ్చి నన్ను కొడక పాతు పాడతావు.
తొందరగా
రోడ్ తీ డాడీ, తొందరగా తొందర రండి, మళ్ళీ వెళ్ళిపోతారు మమ్మీ, లేట్ అయితే. తొందర రండి మా. ఆ, ఎక్కండి ఎక్కండి. తలుపులకి వెళ్ళిపోతే ఏం కొడతారు?
ఆయన గుంతలు
నా ప్రాణానికి పడ్డది అసలు.
పిల్లలు పుట్టరుగా, పిల్లలు పుడతారు పిల్లలు.
ఏంది పిల్లలు పుట్టారు గిల్లలు పుట్టారు, ఏడ కూడిందో ఏం పాడు చేసిందో.
తొందర పోనీ డాడీ.
పిల్లలు మరి ఎక్కడైనా తెచ్చుకోనని సాదుకోరా అక్క.
తెచ్చుకొని సాదుకుంటే ఎట్లుంటుందా? అది మన పిల్లలు అవుతారా ఏంది?
వాడు వదలంటాడు కదా.
ఇట్లనా
రైలు ఇటు లెఫ్ట్ ఇది
ఏం డాడీ లేట్ అవుతుంది?
ఈడగానే ఈడగానే
తొందర ట్రైన్ వచ్చి వెళ్ళిపోతారు కేకే వాళ్ళు.
రైడింగ్ పోనీ
అదే డాడీ నువ్వెందుకు ఇంత లేట్ చేస్తున్నావు? ముందు దిగుతావా?
మరి గుంతల్లో కొడతావా ఏంది?
ఆ పుట్టి
వాళ్ళు పోయినా మమ్మల్ని చావమంటావారా?
అంతే మమ్మీ, మరి ఉరకాలి.
ఏం దొరికేది?
ఏం ఉరుకుతారా, ఏం ఉరుకుతారు చెప్పు?
ఏయ్ పోయేటోళ్ళు ఎప్పుడైనా ఆగుతారా?
ఎప్పుడైనా పోతారు పోయేటోళ్ళు.
మరి పోయేటోళ్ళు ఎప్పుడైనా పోతారు, ఆగేటోళ్ళు
ఆహా
వాళ్ళు వస్తే ఆగుతారా?
మొత్తం నువ్వు చేసిందే, మొత్తం చేసింది నువ్వే.
ఆగుతారు. ఆ
కొంచెం పోతుంది.
పిల్ల బాగుంది, కోడలి పిల్ల బాగుందని మొత్తం.
అదే పిచ్చింది ఆయన ఈయనకి.
ఇక్కడి నుంచి లెఫ్ట్ పోయినా
అది ఏడగంట అయిందో ఏడ పాడైందో మరి ఏడ తగలబెట్టినావు నువ్వు.
లెఫ్ట్
నీకు మాత్రం ఎంత అర్థం కాలే వరలక్ష్మి, నువ్వు ఎంత బాగా రాలే.
నేనేం చేయాలక్క లోపల?
ఇంటికి ఇంటికి వచ్చినప్పుడే కొడితే అయిపోయేది.
అరే ఉట్టిదాకా ఇంటికి రాలేదు, పాడు రాలేదు. ఉట్టి అబద్ధాలు చెప్తూ ఉట్టిదాకా నీకు నాకు ఖాయం పెడతాక చెప్తున్నారు వాళ్ళు.
ఇద్దరు అంటురుగా మరి వచ్చినామని. మన ట్రైన్ వచ్చి పోతారు అయింది మరి పాడ.
ఆ పొలం
ఇప్పుడు
ఇంకో ట్రైన్
పెట్టడానికి వాడు
వెళ్తారా ఏంది మరి దొరుకుతారా?
వస్తుంది, హారన్ కొడుతుంది, హారన్ కొడుతుంది ఓ ట్రైన్ ఇప్పుడే.
లేదా వచ్చిందంట
అవో లైట్లు, ఎర్ర లైట్లు.
తొందర పోనేనా, తొందర పోనీ.
తిరుపతి ట్రైన్
రాలేదు లేరా, నువ్వు భయం పెట్టుకురా సాయి.
అమ్మ భయం కదా, ఆడ చూడు ఎర్ర లైట్ కనిపించట్లే. డేంజర్ లైట్ గా మమ్మీ, బస్ ట్రైన్ ఆగింది అని వెళ్ళిపోయినాక ఎడా కనిపిస్తారు? ఇంకా చెప్తే అర్థం కాదు. ట్రైన్ ఉంది,
ఎల్లో వేసిరు రైట్ అని.
కాదురా
అగ్గో ఆడ నిలబడ్డరు నిలబడ్డరు.
నాకు పిచ్చోని చేస్తున్నా మమ్మీ.
కాదు కాదు కాదు, ఉన్నారు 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 ఉన్నారు.
గని గని వచ్చిండట, గని వచ్చిండట,
ఇలాంటి ఊరికే వచ్చి ఎక్కిస్తుండా?
గని గని వచ్చి
సో గైస్ మమ్మీ వాళ్ళకైతే చెప్పినాం అనమాట. సో చూద్దాం మమ్మీ వాళ్ళు వస్తున్నారంట. సో భయం అవుతుందా? సో గైస్ వీడియో అయితే వేరే లెవెల్ ఉంటుంది చూడండి. ఇంకో మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు ట్రైన్ వస్తుంది, ట్రైన్ ఎక్కేద్దాము. ఎంత గుంజినా కూడా దిగొద్దు, ఓకేనా? అట్లానే పోవద్దు, మళ్ళీ లైట్ కింద దిగాలి. మమ్మీ వాళ్ళు ఆల్మోస్ట్ వస్తున్నారు గైస్, మాకు ఆల్రెడీ చెప్పిన మమ్మీ వాళ్ళకి. సో వస్తున్నారు చూద్దాం. గైస్ వచ్చిరు వచ్చిరు వచ్చిరు.
ట్రైన్ వస్తుంది.
ఏడేం చేస్తున్నావురా? ఏడేం చేస్తున్నావు నువ్వు? ఏం పని అని వచ్చినావు?
చెప్పినా నాకు నా ఇష్టం అని.
లే ఇంటికి పోదాం.
ఎందుకు
ఆగండి అత్తమ్మ, నేను వెళ్ళిపోతా.
ఏంటి ఆగేది ఏంటమ్మా?
మీరు వద్దన్నప్పుడు మా బతుకు మేము బతికేస్తాం, వదిలేయండి మమ్మల్ని.
ఏంటి నువ్వు బతుకుపో, నువ్వు బతుకు, నా కొడుకు వద్దు, అవసరం లేదు నీకు, నీకు అవసరం లేదు, నువ్వు ఉండకు, ఎటైనా పో,
లేదు లేదు, తను లేకపోతే నేను ఉండలేను. తను నాతో వస్తున్నప్పుడు
మా
నాకు సంబంధం లేదు.
లేకుండా అవ్వదు.
ఏమైంది మా? నాకు ఎందుకు లేవాలి?
నువ్వు లే ఫస్ట్, లే, నువ్వు లే అన్న, నువ్వు లే అన్న, లే, నువ్వు లేచిపోవద్దు
మేము లేచిపోతున్నాం అని చెప్పిన. ఇగో దండలు చూడు.
ఏం పిచ్చి పట్టిందిరా నీకు?
ఏమవద్దు, నీకేం పిచ్చి లే,
ఏం లేచిపోవుడు?
ఏ వదులు మా,
లే ఫస్ట్, లే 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 అన్న, లే అన్న, నువ్వు లే.
ఏ లేచిపోవుడు ఏందిరా?
నేను ఇంటికాడ ఎవరు లేరు, పిల్లగాన్ని
చూస్తున్నారు మా అందరూ,
పెళ్లి చేసుకున్నావా ఏంది?
తీసుకొని వచ్చిన, నువ్వు లే ఫస్ట్.
జనాలు అందరు చూస్తున్నారు
మరి చూడండి,
చూడండి చూడండి రా, నువ్వు
మా.
పెళ్లి చేసుకున్నావా?
యాడికి రా పోయేది, యాడికి నువ్వు పోయేది,
పెళ్లి చేసుకున్నావు ఇప్పుడు
ఎవరు?
యాడికి నువ్వు ఏడికి తెచ్చినావు?
ఏ మా ఇగో దండ ఏమనకు చెప్తున్నా.
నువ్వు వదులు వదులు ఫస్ట్, నువ్వు వదులు. ఈ ఏడికి ఏడికమ్మా, ఏడికి నువ్వు ఏడికి ఏడికి తీసుకుపోతున్నావు నువ్వు ఏడికి?
ఆగండి అత్తమ్మ, ఆగండి. మీ అబ్బాయి అంటే నాకు ఇష్టం అని చెప్పిన కదా, తను లేకపోతే నేను
ఇష్టం ఉంటే నువ్వు ఇంకోరిని చూసుకో, మాకు అవసరం లేదు,
ఏమైంది మా ఇప్పుడు?
ఉండలేను,
ఇప్పుడు ఏమైంది?
అవసరం లేదు మాకు. నువ్వు నడు,
తను నాకు కావాలి.
ఎందుకు నడవాలి మా?
నువ్వు నడు ఫస్ట్ నడు, ఇంటికి పోదాం.
మమ్మీ ఇగో
ఏ
నువ్వు నేను
చెప్తున్నా మంచి.
ఏంటి పిచ్చి పట్టిందా నీకు?
ఇంతసేపు నేను మర్యాదగా చూసిన, నేను అందరు చూస్తున్నారు పరువు పోతుందని నేను ఊరుకుంటున్నా.
ఎందుకు పరుమా?
నువ్వు కామ్గా ఇల్లు మంచితనంగా చెప్తున్నా, నేను మంచితనంగా
నేను లేచిపోతున్నా అని చెప్పినా. నేను
మంచిగా నాకు
చెప్తున్నా,
నేను మంచితనం
ఇటు కారు
మంచితనంగా చెప్తున్నా. నువ్వు పా నువ్వు నడు ఫస్ట్.
ఇగో మంచి మా అర్థం
లేదు లేదు తను
లేదు కాదు, నువ్వు ఉండమ్మా, నువ్వు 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 ఎవరు వస్తున్నా నాకు చెప్పండి.
లేదత్తమ్మ, తను లేకపోతే నేను ఉండలేను, వదిలేను.
నా నా కొడుకు నేను తీసుకొని పోతాను, నీకు సంబంధం లేదు.
ఇగో మీకు అంత
మా అర్థం చేసు. ఏమైంది మా?
అరే నువ్వు నడు, నువ్వు నడన్నా నేను, నువ్వు అరే నువ్వు నడన్నా
నువ్వు ఇగో మంచి మాట చెప్పు.
ఏ పిచ్చి పట్టిందా నీకు?
ఫస్ట్, నువ్వు నువ్వు నడు, నాకు
ఎందుకు
నీకు పిచ్చి పట్టిందా అన్నా?
అవసరం లేదు.
ఎందుకు పిచ్చి?
ఏంది గొడవలు?
నువ్వా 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 ఏ నువ్వు అమ్మ, నువ్వు ఏదైనా లేదు కాదు, నువ్వు నువ్వా
ఏమైంది? ఎందుకు పోవాలి? అరే ఇప్పుడు ఎందుకు మా?
మేము వెళ్ళిపోతాం మమ్మల్ని వదిలేయండి, మా బతుకు మేము బతుకుతాం, వదిలేయండి.
వెళ్ళిపోయలే వెళ్ళిపోయలే. నువ్వు నడు, నువ్వు నడు, నువ్వు వదిలిపెట్టమ్మా, నువ్వు నువ్వు వదిలిపెట్టు,
వద్దొద్దు, మా బతుకు మేము బతుకుతాం, వదిలేయండి, వదిలేయండి అత్తమ్మ. మీరు వద్దన్నప్పుడు మా బతుకు మేము బతికేస్తాం, వదిలేయండి.
మా మేము మా ఏమైంది మా ఇప్పుడు?
వద్దు వద్దు, నువ్వు
అరే మేము వెళ్ళి వెళ్ళిపోతామా అంటే
ఇంటికి పాను, అవసరం లేదు.
తను లేకపోతే నేను ఉండలేను అత్తమ్మ, వదిలేయండి.
నువ్వు ముందు ఉండకు, మాకు సంబంధం లేదు,
లేదు లేదు,
అరే ఇప్పుడు ఏమైంది మా?
సంబంధం లేదు. నడు నడు అన్న,
వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏమైంది మా?
ఆగమ్మా, నువ్వు యాడికి నెట్టుకొని పోతున్నావు నువ్వు?
తను లేకపోతే నేను ఉండలేను అత్తమ్మ, వదిలేయండి.
నువ్వు ఉండు ఉండకు, నాకు సంబంధం లేదు.
ఫస్ట్ తను వదిలేయండి, తను వదిలేయండి అత్తమ్మ.
నువ్వు పోయి నేను వదిలిపెట్టు,
ఇప్పుడు ఏమైంది మా?
నడు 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 నడు.